బయటకు వచ్చారు ఆయనకు డబ్బు నాశించి కాదు జనానికి ఏదైనా చేయాలి ఏదైతే సేవ చేయాలన్న ఆలోచన ఉత్తివారికి ఉంటుంది ఆయన కోసం ఒక పెద్ద అంటే మాకు ఇలాగ చెప్తున్నాను మాకు చిన్నప్పటి నుంచి మా పెద్దనాన్న మా తాతయ్య గారు మా తాతయ్య గారు కానిస్టేబుల్ గా తిరుగుతున్నప్పుడు చాలా చోట్ల ఊర్లు మారుతూ ఉండేవాళ్ళు మేదంతూరు నెల్లూరు ఇవన్నీ ఇప్పుడు హైదరాబాద్కి వెళ్ళి ఇండస్ట్రీలో సినిమా స్టార్ట్ చేసిన తర్వాత మాకంటూ ఒక సొంతూరు ఏంటంటే చెప్పుకోవడానికి లేదు బట్ బాబాయ్ పుటాకూర పండుగ నుంచి న్యాయం వచ్చిన మీ సొంతూరు ఎక్కడ మేము పుటాకూర పెట్టుకుంటాం మీరు మీరు ఎంతైతే ప్రేమ అనురాగాలు చూపిస్తున్నారో బాబాయ్కి అంతే అంటే మీ అందరి కోసం బాబాయ్ ఎప్పుడు కష్టపడుతూనే ఉంటాడు ఇది మా అందరి హామీ అండ్ మళ్ళీ మీ ఒక్కొక్కరికి పేరు పేరున ధన్యవాదాలు కళ్యాణ్ గారిని ఈ వచ్చే పదమూడున ఎలక్షన్స్ లో భారీ మెజారిటీతో గెలిపిస్తారని ఆశిస్తూ తెలుగు థ్యాంక్ యూ జై జనసేన జై పవన్ కళ్యాణ్ జై హింద్